Praise Lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ఈ ఛానల్ ద్వారా తెలియజేసే ప్రతి విషయం కోసం సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థిస్తున్నారని దేవునికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మనము క్షేమంగా ఉండే నిమిత్తమై ప్రార్థన ఆయుధాన్ని దేవుడు మనకి ఏర్పాటు చేసి ఉన్నారు కాబట్టి ప్రార్థించబద్ధులమై ఉన్నాము. ఈ దినాన ఒక నూతన అంశాన్ని, ఒక ప్రవచనాన్ని మీ ఎదురుకు తీసుకొస్తా ఉన్నాను. మరి ఈ మే మాసం 24వ తారీఖున శుక్రవారం దినాన మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశాఖ డిస్టిక్ యొక్క ప్రాంతమైనటువంటి భీమిలి యొక్క ప్రాంత క్షేమం కోసం ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసి ఉన్నారు. భీమిలి యొక్క ప్రాంత క్షేమం కోసము, ఆ యొక్క ప్రజానీక యొక్క క్షేమం కోసం అందరూ ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనం చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మా ఆంధ్ర రాష్ట్రంలో ఉత్తరాంధ్ర ప్రాంతమైనటువంటి విశాఖ డిస్టిక్ లో ఉన్న భీమిలి ప్రాంతం కోసం మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా తండ్రి, ప్రార్థిస్తున్న అతిక్రమ దోషాలు మన్నించండి. ఆ భీమిలి ప్రాంత ప్రజల అతిక్రమ దోషాలు మన్నించి ఆ ప్రాంతానికి నాయన పొంచి ఉన్నటువంటి నష్టాల నుంచి అయ్యా తండ్రి, రాజకీయపరమైన విభేదాలు కానీ ఎలాంటి సంఘర్షణ నుంచి అయ్యా తండ్రి ప్రజలకు నష్టం వాటిల్లకుండానట్లు, ప్రకృతి వైపరీత్యం ద్వారా కానీ ఎలాంటి నష్టం వాటిల్లకుండా అంత ఆ ప్రాంతానికి క్షేమాన్ని దయచేయండి, ఆ ప్రజలకి నెమ్మది దయచేయండి. అందరూ ప్రార్థించినట్లు మీ కృప దయచేయమని ప్రార్థన ఆలకించే యేసుక్రీస్తు వారి నామం పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును గాక. God bless you.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా.